మీరు ఇంట్లో ప్రతిరోజు వాడుతున్న సాధారణ ఉప్పుకు బదులు బ్రౌన్ ఉప్పు లేదా నల్ల ఉప్పు వాడుతున్నారా? సాధారణ ఉప్పుకు కొత్తగా మార్కెట్లో వస్తున్న ఈ రెండు రకాల ఉప్పుకు తేడా ఏంటి? ఇవి మనం తీసుకునే ఆహారంలో ఉపయోగించడం వలన కలిగే ప్రయోజనాలపై మార్కెట్లో వ్యాపారులు ఏం చెబుతున్నారు, వైద్యులు ఏం సూచిస్తున్నారనే వివరాలు ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం.
బ్లాక్ సాల్టే వాడుతున్నా. దానివల్ల బీపీ రేజ్ కాకుండా బీపీ కంట్రోల్లో ఉంచుతుంది. అందుకోసము హెల్త్ పరంగా నేను ఇదే salt వాడుతున్నా.
ఇంకా ఏం ఉపయోగాలు?
ఇంకా దీనివల్ల షుగర్ కానీ, బీపీ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ.
మీకు బీపీ ఉండేనా ఇది వరకు?
బీపీ ఉన్నది, నేను హార్ట్ పేషెంట్ని.
ఎంత ఉండే దీన్ని ఇది వాడక ముందు మీకు ఎంత ఉండే?
అంతకుముందు 230 అట్లా బీపీ వచ్చి హార్ట్ అటాక్ వచ్చింది. నేను హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నాక డాక్టర్ నుండి salt వాడకు అంటే నేను rock salt, black salt కావాలంటే ఇదే నేను ఆన్లైన్లో తెప్పించుకునేటోడిని. ఇప్పుడు ఈడ అగుపడ్డది కాబట్టి ఈడ కొంటున్నాను.
ఈ మధ్య కాలంలో చిన్న వయసు వారి నుండి మొదలుకొని బీపీ ఎక్కువగా అవడం తరచుగా చూస్తున్నాం. దీనికి ముఖ్యమైన కారణాలైతే తినకూడని ఆహార పదార్థాలు అతిగా తినడం అలవాటుగా చేసుకోవడం వల్ల, ముఖ్యంగా మార్కెట్లో దొరికే జంక్ ఫుడ్ తినడం వలన అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తూ చాలా వరకు ప్రజలు ఆరోగ్య సూత్రాలు అవగాహన చేసుకుంటూ వాటికి సంబంధించిన ఆరోగ్య సూత్రాలను పాటించడం చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో గోదావరిఖనిలో రాజస్థాన్కి చెందిన కొందరు వ్యాపారులు నల్ల ఉప్పును అలాగే బ్రౌన్ ఉప్పును పాకిస్తాన్ లేదా ఇతర నార్త్ రాష్ట్రాల నుండి కొనుగోలు చేసి ఓ భారీ వాహనంలో తీసుకొచ్చి విక్రయం చేస్తున్నారు.
क्या नाम, क्या आप कहाँ से आया?
मेरा नाम रामू है, पंजाब से आता हूँ मैं।
वो क्या है, वो क्या बिजनेस करते आया इसमें?
हम सेंधा नमक सेल करते हैं, हम रोडों पे बेचते हैं हम।
हाँ हाँ
ये नमक लोहरी नमक से नाम से जाना जाता है, पाकिस्तान से आता है।
हाँ हाँ।
ये बीपी के लिए, शुगर के लिए, पथरी के लिए, जोड़ों के दर्दों के लिए और बीपी वाला नमक बोलते हैं इसको।
पाकिस्तान ये क्या है?
जो काला ब्लैक है, ब्लैक नमक है काला, वो सेंधा नमक है पिंक कलर वाला।
हाँ हाँ वो हाँ हाँ।
दोनों सेल करते हैं। ये 80 रुपये सेल करते हैं, आपको 60 रुपये बेचते हैं हम लोग।
हाँ। कितने साल हो गए आप ये बिजनेस कर रहे हैं?
हमको 5-4 साल हो गए धंधा करते हुए।
कहाँ पे सेल करते हैं?
हम राजस्थान में काम किया है, एमपी में किया है, गुजरात में बेचा है, महाराष्ट्र में बेचा है।
मैं कितने रोज रहता है आपका? आप
हम 4-5 हजार का बेचते रोज।
कितने लोग आए आप इधर?
यहाँ।
నా పేరు doctor Rajasekhar, MD general medicine. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తాను. ఇవాళ టాపిక్ వచ్చి salt వాడకం, దాంట్లో ఉన్న రకాల గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. సోడియం క్వాంటిటీ తక్కువ ఉండొచ్చు, కానీ దాంట్లో కూడా సోడియం క్వాంటిటీ ఉంటుంది, అదే డేంజర్ మనకి. So pink salt sodium quantity తక్కువ ఉందని మనము తెచ్చుకొని వాడతాము, దానికి ఈక్వల్గా మనం ఎక్కువ వేసుకుంటాం. సో నెట్ రిజల్ట్ అనేది సోడియం అంతే వస్తుంది బాడీలోకి. సో జరిగే డ్యామేజ్ అయితే అంతే ఉంటుంది. సో బెటర్ ఏ salt వాడినా ఇన్ జనరల్గా క్వాంటిటీ ఆఫ్ salt అనేది పర్ డే తక్కువ చేసుకుంటే చాలా బెటర్ ఉంటుంది.